Praise lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట వందనాలు శుభాలు తెలియజేస్తున్నాను. నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనం. వారి రథచక్రములు ఊడిపడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండ్రి. అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలు ఎదుట నుండి పారిపోదము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధం చేయుచున్నాడని చెప్పుకొనిరి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఐగుప్తు దేశంలో నుండి ఇశ్రాయేల్ని దేవుడైన యెహోవా నడిపించి తీసుకొస్తున్నప్పుడు ఎదురుగా ఎర్ర సముద్రం అడ్డు వస్తుంది. ఆ విషయం మనకు తెలుసు. అప్పుడు మోషే ప్రార్థించినప్పుడు ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చబడి అటు ఇటు నీరు గోడలు కట్టినట్టు ఉందంట. ఆ సముద్రంలో ఇశ్రాయేల్ నడిచి వెళ్ళిపోతుండగా ఫరో కూడా వారిని తరుముతున్నాడు. అయితే అప్పుడు జరిగింది ఏంటంటే వారి రథచక్రాలు ఊడిపోయినాయంట. వారు బహు కష్టపడి తోలుతున్నారంట. అప్పుడు వారిలో ఒకడు అంటున్నాడు, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధం చేయుచున్నాడు, పారిపోదారండి అంటున్నాడు. అంటే దేవుడు ఎల్లప్పుడూ కూడా తన ప్రజల పక్షాన నుండి దేవుడు. దేవుని శక్తిని ఎవరునూ ఆపలేరు, దేవుని శక్తిని ఎవరు కూడా ఎదిరించలేరు. ఈనాడు చాలామంది క్రైస్తవాన్ని అంతం చేస్తామంటున్నారు, కానీ అది ఎవరి వల్ల కాదు. ఎందుకంటే మానవుని శక్తిని ఆపగలరు కానీ దేవుని శక్తిని ఆపలేరు. ప్రియమైన వాళ్ళ చరిత్రలో చూసుకుంటే పదిహేడు వందల డెబ్బై ఆరో సంవత్సరంలో వాల్టైర్ అనేటువంటి ఫ్రెంచ్ రచయిత, అలాగే ఎథిస్ట్, అనగా దేవుడు లేడని చెప్పే వ్యక్తి పదిహేడు వందల డెబ్బై ఆరులో అతను అంటున్నాడు, ఇంకా వంద సంవత్సరాల తర్వాత ఈ బైబిల్ ఉండదు అసలు భూమి మీద అని చెప్పి జోస్యం చెప్పినట్లుగా చెప్పాడు అతను. అయితే అది జరిగిన తర్వాత కొన్నాళ్ళకి అతను చనిపోయాడు. చనిపోయిన తర్వాత ప్రజెంట్ ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఏ ఇంట్లో నుంచి అయితే బైబిల్ ఇంకొంత సంవత్సరాలకు ఉండదని చెప్పాడు, అతని ఇల్లే ఇప్పుడు ఏమవుతుందంటే బైబిల్ ప్రింటింగ్ ప్రెస్ కింద మార్చబడింది, అది బైబిల్ ఆఫీస్ కింద మార్చబడింది. అంటే ఎవరైతే కొంత సంవత్సరాలకు బైబిల్ ఉండదని చెప్పారో ఆ ఇల్లే దేవుడు చక్కగా దేవుని ఆలయంగా, బైబిల్ మందిరంగా, బైబిల్ ప్రింట్ అయ్యే స్థలంగా మార్చివేశాడు ఆయన. దేవుని శక్తిని ఎవరు ఆపలేరు, దేవుని శక్తిని ఎవరు కూడా ఎదిరించలేరు. చాలామంది ఎదిరించాలని చూశారు. నీరో చక్రవర్తి చూశాడు, చాలామంది ఈ లోకంలో హిట్లర్ చూశాడు, కానీ ఎవరు కూడా ఈ క్రైస్తవాన్ని ఆపలేకపోయారు. రెండు వేల సంవత్సరాల నుంచి ఆపుదారని చాలామంది చూశారు, కానీ ఆపలేకపోయారు. ఎందుకనంటే ఇది దేవుని శక్తి. ఈ దినాల్లో కూడా కొంతమంది యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని బైబిల్ విమర్శిస్తూ ఉన్నారు. కానీ వీళ్ళెవరికి కూడా జయం కలగదు. ఎందుకంటే దేవుని శక్తి ముందు మానవుని శక్తి పరిమితం మాత్రమే. కొంతకాలం శ్రమల పాలు చేయొచ్చు, కొంతకాలం ఆపొచ్చు, కానీ అంతిమ విజయం దేవునిదే. అంతిమ విజయం దేవుని నమ్ముకున్న బిడ్డలదే ప్రియమైన వాళ్ళ. కనుక మనం విశ్వాసంతో ముందుకు సాగిపోదాం. చరిత్రలో ఎంతోమంది క్రైస్తవాన్ని నాశనం చేయాలని చూశారు, కానీ వారెవరొక ఆలోచనలు కూడా ఆయన ముందు గెలవలేకపోయినాయి ప్రియమైన వాళ్ళ. సో ఈ దినాల్లో కూడా కొంతమంది క్రైస్తవానికి ఎదురు తిరుగుతూ, బైబిల్ కాలుస్తూ, సేవకులను కొడుతూ, అడ్డు తగులుతూ కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా దేవుడు చూస్తున్నాడు. వారిని ఉపేక్షించి కనికరించి వారు మారతారేమని అవకాశం ఇస్తున్నాడు. అంతేగాని ఆయన ఏమీ చేయలేక ఆయన కొంతకాలం అవకాశం ఇస్తాడు. ఇచ్చిన తర్వాత మార్పు చెందినప్పుడు ఆయనే కలుగజేసుకుంటాడు ప్రియమైన వాళ్ళ. కనుక అంతిమ విజయం దేవుని బిడ్డలదే కాబట్టి ప్రార్థన చేసి సహనం కలిగి దేవుడు చేసే కార్యాల కొరకు మనం ఎదురు చూద్దాం. God bless you.